అక్కడ హై స్కూల్కి వెళ్ళి ఉండండి అర్థమైందా అప్పటికప్పుడు అంటే అవదు ఎవరెవరు ఉంటారు ఇంట్లో ఒక్కదాని ఉంటావా మీ పిల్లలు మనవరాలు ఎవరు ఉండరా వాళ్ళు వేరే చోట ఉంటారా ఓకే చూసుకునే వస్తుంది మీరు తీసుకెళ్ళండి ఎక్కడ ఎక్కడ ఉంటారు వాళ్ళు వాళ్ళకి బిల్డింగ్ ఉందా పంపించండి వాళ్ళు ఫోన్ చేయండి వాళ్ళ ఫోన్ నంబర్ ఉందా ఏమ్మా వాళ్ళ ఫోన్ నంబర్ ఉందా అమ్మాయిది అట్లా కాదు ఇప్పుడు మీరు మీరు వెళ్తానంటే మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళండి లేదనుకుంటే మేము తీసుకువెళ్ళి ఆటోలో తీసుకువెళ్ళి మీ పునరావాసం కేంద్రం దగ్గర పెడతాము నేను ఇట్లా ఒక వదలం ఎందుకంటే నువ్వు ఒక్కదానమే ఉంటున్నావు ఇది పూరిళ్ళు సాయంత్రం నుంచి గాలి దుమ్ము ఎక్కువ అవుతుంది గాలి ఎక్కువ అవుతూ ఉంటుంది వర్షం కూడా బాగా పడుతూ ఉంటది నువ్వేదో భోజనం చేసావా చేసావా అక్కడ తీసిపోదాండి అట్లా కాదు నువ్వు ఉంటాం ఉండదు సార్ అట్లా అట్లా వద్దు ఇప్పుడు అది కూడా వెళ్ళొచ్చాం పంపిస్తున్నాం ఇప్పుడు ఆల్రెడీ చెప్పాము అమ్మాయికి అక్కడ ఉంటది అన్నది వెళ్ళిపోతుంది కూడా పంపించేస్తున్నాం

చాలా పెద్దగా వస్తుంది ఇవి ఇవి గట్టిగా పట్టుని ఉంటాయి ఏది అక్కడ దింపొస్తా లేదా అక్కడికే వెళ్ళు ఏదో నా కోసం మీ అబ్బాయి దగ్గరికే పంపిస్తున్నాం మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళు ఇంట్లో ఉండొద్దు రావద్దు మళ్ళీ మా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు కూడా ఇప్పుడు మా వాళ్ళు ఉంటారు వాళ్ళ సహకారంతో కొంచెం మీరు అందరూ కూడా అక్కడికి వెళ్ళి పునరావాస కేంద్రంలో ఉండండి మీ విలువైన వస్తువులను కూడా జాగ్రత్తగా పెట్టుకోండి ఓకేనా ఎందుకంటే వాళ్ళ ఈవినింగ్ రాత్రి నుంచి బాగా గాలిలో వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అవకాశం ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు సురక్షిత ప్రాంతాల్లో దగ్గరే కాబట్టి ఈ జంప హై స్కూల్ మీకు అక్కడ ఉంటుంది అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి మా పోలీస్ సిబ్బంది కూడా అక్కడ ఉంటుంది మధ్య మధ్యలో మేము కూడా వచ్చి మీకు అన్ని కూడా హెల్ప్ చేయడం జరుగుతూ ఉంటుంది ఓకేనా థ్యాంక్ యూ హాయ్ నమస్తే మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయండి ఎప్పటికప్పుడు తాజా పాత్రలతో ఉంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ తెలుగువారి గుండె చెప్పుడు